అందరికీ శుభోదయం అండి. ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పచ్చడి మనం ఎలా చేస్తామో చూద్దాము. ఉగాది పచ్చడికి ముందు కావాల్సింది మామిడికాయలు, కొత్త చింతపండు. మనకు ముదురికాయలు కాకుండా ఇలా పిందెలతోనే ఉగాది పచ్చడి చేయాలి. బెల్లము, తర్వాత వచ్చి మిరియాలు, రాళ్ళు కళ్ళు ఉప్పు అండి. తర్వాత వేప పూత. ఇప్పుడు మనము ఇప్పుడు మనము దేవునికి దండం పెట్టుకొని ఒక పాత్రని మనము ప్రసాదంగా భావించి పెట్టి చేసుకుందాం. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదండి. ఈ చింతపండుని మనకు ఈ విధంగా స్మాష్ చేసుకొని చింతపండు పోసుకోవాలి, పులుసు పోసుకోవాలి. ఇప్పుడు మనము బెల్లం వేసుకోవాలండి. బెల్లము బెల్లం వాటరు. తర్వాత మనము మామిడి ముక్కల్ని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకున్నాం పిందెల్ని. ఇప్పుడు మనము మిరియాలు ఈ విధంగా స్మాష్ చేసుకొని పొడి వేసుకున్నాం అనమాట. తర్వాత ఈ విధంగా సాల్ట్ వేసుకోవాలి. దీన్ని మనము ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మనము వేప పూతని ఈ విధంగా స్మాష్ చేసుకొని ఎక్కువ చేదు లేకుండా వేసుకోవాలన్నమాట. ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. హ్యాపీ ఉగాది. ఉగాది పచ్చడి అండి. ఇది ఏమంటే దీని కలయిక ఏమంటే మనకు వగరుగా ఉంటాయి మామిడి పిందెలు, చింతపండు పుల్లగా ఉంటుంది కొత్త చింతపండు, బెల్లం తీయగా ఉంటుంది, మిరియాలు కారంగా ఘాటుగా ఉంటాయి. సో మనకు రాళ్ళ ఉప్పు సాల్ట్ మనకు ఉప్పగా ఉంటుంది. ఈ అన్నిటిని మనకు ఇవన్నీ కలిపే మన జీవితం అని చెప్పి తెలియజేయడానికి ఉగాది మనకు ఉన్నదన్నమాట. మన జీవితంలో అన్నిటినీ కలిపి ఇలా కష్టాలు నష్టాలు సుఖ సంతోషాలతో అందరూ బాగా ఉండాలి, జీవితం అంటే ఇదే అని తెలియజేసేదే ఉగాది పచ్చడి.
ఉగాది అంటే చెప్పుమా.
నా చిన్నప్పుడు మా ఊర్లో ఉగాది పచ్చడి అంటే ఇట్లా మామిడి ముక్కలు చేసుకొని వేప పూత ఈ విధంగా వేసుకొని బెల్లం వేసుకుంటే ఇంతే అండి. ఇప్పుడు ఉగాది పచ్చడి అన్నీ వచ్చేసాయి.
ఫోటోలో తీసుకోమా.